Hello friends, welcome to Dhruti G S Academy. Current economy A P special category status demand మనకి మరొకసారి వార్తల్లో వచ్చింది. ఈ సెషన్లో మనం డిస్కస్ చేయబోయే అంశాలు ఏంటి అంటే, what is the special category status, ఎలా ఇస్తారు, ప్రజెంట్ ఎన్ని రాష్ట్రాలకు అమల్లో ఉంది, ఏపీకి ఇవ్వచ్చా ఇవ్వరాదా అని చెప్పేసి ఏపీ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేస్తాం. So next finally special category స్టేటస్కి and special స్టేటస్కి మధ్య తేడా ఏంటని చెప్పేసి డిస్కస్ చేస్తాం. సో ఫస్ట్ మనకి డిమాండ్ ఎలా వచ్చింది మనం చూస్తే, రెండు వేల పద్నాలుగులో ఏపీ రాష్ట్రము అనేది ఏపీ అండ్ తెలంగాణగా విడిపోయింది. సో అప్పుడు రెండు వేల పద్నాలుగు లోపల మనకి ఇన్ఫ్యాక్ట్ పార్లమెంట్ లోపల అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఒక వాగ్దానం చేస్తాడు, మేము రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల అనంతరము ఏపీకి కొత్తగా రాష్ట్రం మనకి ఏర్పడింది, రాజధాని లేదు కాబట్టి special category status ఇస్తామని చెప్పేసి పార్లమెంట్లో చట్టం ఏం చేయలేదు, వాగ్దానం మాత్రం చేస్తాడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సో ఇన్ఫ్యాక్ట్ మనకి కొత్తగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, రాష్ట్రంలో టీడీపీ వస్తుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సో టీడీపీ తన ప్రయత్నం చేస్తుంది, బట్ మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. సో మనం డిస్కస్ చేస్తాం ఎందుకు ఇవ్వలేకపోయిందని చెప్పేసి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో చూస్తే మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది సెంట్రల్లో, స్టేట్లో వైఎస్ఆర్సీపీ వచ్చింది. వీళ్ళు డిమాండ్ చేస్తారు మనకి. మొన్న లాస్ట్ అసెంబ్లీ సెషన్ లోపల అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సో చాలా ఫీల్ అవుతూ మేము తేలేకపోయినామని చెప్పేసి, ఎందుకోసము అంటే సో ఈ రెండు సార్లు మనకి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేసి బీజేపీ ఆధ్వర్యంలో ఏర్పడింది, ఫుల్ మెజార్టీ వచ్చింది, టూ సెవెంటీ టూ ప్లస్ వచ్చాయి కాబట్టి మేము డిమాండ్ చేయలేకపోయినాము. సో ఇప్పుడు మీరు లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలిపివ్వండి, సో మేము డిమాండ్ చేస్తామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాగ్దానం చేస్తుంది. ప్రజెంట్ చూస్తే మనకి రెండు వేల పంతొమ్మిది అయిపోయిందిగా. సో ట్వంటీ ఫోర్ లోక్సభ ఎన్నికల్లో చూస్తే బీజేపీకి సొంత మెజార్టీ రాలేదు, ఎన్డీఏ కూటమి అని చెప్పేసి ఏర్పాటు అయింది. ఇన్ఫ్యాక్ట్ టీడీపీ పార్టీ అని చెప్పేసి సపోర్ట్ చేస్తుంది, బీహార్ నుంచి మనకి జేడీయూ సపోర్ట్ చేస్తుంది. సో వాళ్ళ గవర్నమెంట్ ఏర్పడింది అంటే కారణము T D P and J D U from Bihar అని చెప్పేసి. సో వాళ్ళు డిమాండ్ చేస్తారు కంపల్సరీ, ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది కాబట్టి వీళ్ళ ఆధారంగానే ప్రభుత్వం మనుగడలో ఉంది కాబట్టి డిమాండ్ చేయొచ్చు అని చెప్పేసి నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ మనకి పేపర్లో వస్తున్నాయి కాబట్టి ఇది తెలంగాణ వాళ్ళకు కూడా మనకి ఎకనామిక్ కిందికి వస్తుంది. సో సిలబస్లో ఉంది కాబట్టి కంపల్సరీ తెలంగాణ వాళ్ళు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ ఇదంతా మనకి స్టోరీ డిమాండ్ ఎలా వచ్చిందని చెప్పి చూస్తే పార్లమెంట్ లోపలనే వాగ్దానం చేయడం జరిగింది ఒకప్పుడు.
So what is the special category status? ఇది మనకు ఎటువంటి రాజ్యాంగ భద్రత లేదు, అంటే రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ రూపంలో ఇది ఇవ్వలేదు. సో మనకి చట్టం చేశామంటే చట్టం కూడా లేదు. ఫస్ట్ అది మనకి మామూలుగా ప్రశ్న వస్తే ఇట స్టేట్మెంట్ రూపంలో రాజ్యాంగ భద్రత లేదు అంటే రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో మనకి ఈ పదాన్ని పేర్కొనలేదు. తర్వాత చట్టబద్ధత కూడా లేదు. సో పార్లమెంట్ చట్టం చేసి అయితే దీన్ని ఇస్తలేదు. ఇవి ఫస్ట్ రెండు గుర్తుపెట్టుకోవాలి. Very first time fifth finance commission సిఫార్సు చేస్తుంది వెనుకబడ్డ రాష్ట్రాలకి special category status ఇవ్వాలని చెప్పేసి. సో అప్పుడు మనకి అజయ్ త్యాగ్ అని చెప్పేసి చైర్పర్సన్గా పనిచేసిండు. సో వెరీ ఫస్ట్ టైం మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఫిఫ్త్ ఫైనాన్స్ కమిషన్ సిఫార్సు చేసిన అనంతరము డిఆర్ గాడ్గిల్ ఫార్ములా అని చెప్పేసి మొత్తము ఐదు అంశాలు ఉంటాయి. ఐదు అంశాల ఆధారంగా ఈ special status అని చెప్పేసి ఇస్తున్నారు, special category అని చెప్పేసి ఇస్తున్నారు. సో డిఆర్ గాడ్గిల్ ఫార్ములా ఏంటి అంటే మనకి డిఫికల్ట్ అండ్ హిల్లీ టెరియన్ అంటే మనకు ఆ కష్టతరమైన ప్రాంతమై ఉండాలి లేదా కొండ ప్రాంతమై ఉండాలి, అంటే మనకు ఈజీగా మూమెంట్ అనేది లేకుండా ఉంటుంది. Next low population density, so అక్కడక్కడ విసిరివేయబడ్డట్టుగా మనకి జనాలు కనిపిస్తారు. లేదా అండ్ are అంటే మనకి లేదా అని చెప్పేసి వస్తుంది, లేదా మరియు అని చెప్పేసి సైజబుల్ ట్రైబల్ పాపులేషన్ అంటే గుర్తించదగ్గ ట్రైబల్ పాపులేషన్ ఉండాలి, ఎక్కువ గిరిజన ప్రాంతమే ఉండాలని చెప్పేసి మనం చెప్పొచ్చు సింపుల్గా. సో కొండ ప్రాంతమే ఉండాలి, ట్రైబల్ పాపులేషన్ ఎక్కువ ఉండాలని చెప్పేసి ఫార్ములా చెప్తుంది. ఇంకేముంది, స్ట్రాటజిక్ లొకేషన్ అలాంగ్ బార్డర్స్ అంటే సరిహద్దు ప్రాంతంలో ఉండాలని చెప్పేసి చెప్తుంది. అంటే మనకు సో ఏపీ రాష్ట్రం మిడిల్లో ఉన్నది మనకు. నెక్స్ట్ ఎకనామికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాక్వర్డ్నెస్ అంటే ఆర్థికంగా లేదా ఈ సదుపాయాల పరంగా వెనుకబాటుతనం ఉండాలని చెప్పేసి ఈ ఫైవ్ పాయింట్స్ మనకి డిఆర్ గాడ్గిల్ ఫార్ములా అని చెప్పేసి పిలుస్తాం. దీని ఆధారంగా మనకు నైన్టీన్ సిక్స్టీ నైన్లో సో ఎన్డీసీ సిఫార్సు చేస్తుంది మూడు రాష్ట్రాల కోసం అని చెప్పేసి. సో ప్లాన్ మనకి ఎన్డీసీ ప్లానింగ్ కమిషన్ లేవు కాబట్టి నీతి ఆయోగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ జమ్మూ కాశ్మీర్కి అండ్ అస్సాంకి అండ్ నాగాలాండ్కి వెరీ ఫస్ట్ టైం ఒక మూడు రాష్ట్రాల కోసం అని చెప్పేసి డిఆర్ గాడ్గిల్ ఫార్ములా ప్రకారము ఫిఫ్త్ ఫైనాన్స్ కమిషన్ సిఫార్సు అనుసరించి ఎన్డీసీ అనేది మూడు రాష్ట్రాలకు ఇస్తుంది. సో మనకి రాజ్యాంగ భద్రత లేదని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, చట్టం అయితే చేయాలని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏమైంది అంటే ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఎవరు మనకి చైర్పర్సన్ వచ్చేసి వైవి రెడ్డి అని చెప్పేసి ఉన్నాడు. సో సిఫార్సు ఏంటి అంటే మేము సో ఈ స్టేటు అండ్ సెంట్రల్ మధ్య ఈ ట్యాక్స్ బదిలీ ఉంటుంది కదా, సో ముప్పై రెండు శాతం నుంచి మేము నలభై రెండు శాతానికి పెంచుతున్నాం. మేము పెంచుతూనే ఈ special category status రద్దు చేస్తున్నాము. ఓన్లీ లెవెన్ స్టేట్స్కి మాత్రమే అందుబాటులో ఉంటుంది.
ఏమన్నది? పన్నుల వాటా వచ్చేసి అంతకుముందు ముప్పై రెండు శాతం ఉండే కదా, దీన్ని fourteenth finance commission forty two percent చేస్తుంది. ఫిఫ్టీన్త్ వచ్చేసి ఫార్టీ వన్ చేయడం జరిగింది. సిక్స్టీన్త్ ఇంకా మనకి సిఫార్సులు ఇవ్వలేదు. రైట్, ఇక్కడ ఏంటి మనకి అంటే మేము పన్నుల వాటా పెంచుతున్నాం కాబట్టి రాష్ట్రాలకు ఇక మీదట special category status ఇవ్వరాదు అని చెప్పేసి కేవలము లెవెన్ స్టేట్స్కి మాత్రమే అందుబాటులో ఉంటుందని చెప్పేసి చెప్తుంది. లెవెన్ స్టేట్స్ ఏంటి మనకు అంటే in fact eight north east రాష్ట్రాలు, దాంతోపాటు ఒక మూడు హిల్ స్టేట్స్ అంటే కొండ ప్రాంతాలు అని చెప్పేసి మూడు ఉంటాయి. ఆ ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ సిఫార్సు అప్పుడు ఏంటి మూడు అంటే మనకి సో ఉత్తరాఖండ్ ఉంది, హిమాచల్ ప్రదేశ్ ఉంది అండ్ జమ్మూ కాశ్మీర్ మనకి అప్పుడు రాష్ట్రం ఉంది కాబట్టి జమ్మూ కాశ్మీర్ అని చెప్పేసి ఉంటుంది. Fourteenth finance commission special category స్టేటస్ని కేవలము పదకొండు రాష్ట్రాలకు మాత్రమే పరిమితి చేసింది. ఎయిత్ ఈశాన్య రాష్ట్రాలు అయితే ఇన్ఫ్యాక్ట్ త్రీ వచ్చేసి కొండ ప్రాంతాలు అని చెప్పేసి ఉంటుంది. ప్రజెంట్ మరి పదకొండు ప్రాంతాలకు అమల్లో ఉంది అంటే లేదు. సో ప్రజెంట్ చూస్తే మనకి పది ప్రాంతాలు అని చెప్పేసి చెప్పొచ్చు. యాజ్ పర్ ఇండియన్ ఎక్స్ప్రెస్ కథనం ప్రకారం చూస్తే జమ్మూ కాశ్మీర్ అనేది సో ఈ యూటీ చేయడం జరిగింది కాబట్టి దీనికి ఎస్సీఎస్ అనేది ఇవ్వలేదు అని చెప్పేసి మనకు ఎక్స్ప్రెస్ కథనం పేర్కొంటుంది. కాబట్టి యాజ్ అండ్ టుడే మనకి పదకొండు కాదు, సో పది. దీనికి నేను ఇంకా చెక్ చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ మనకు సోర్స్ కూడా ఇక్కడ ఏం లేదండి. సో మనం ఇన్ఫ్యాక్ట్ గూగుల్ సెర్చ్ చేస్తే ఇప్పటికీ లెవెన్ స్టేట్సే కనిపిస్తున్నాయి. కానీ ఎక్స్ప్రెస్ కథనం చూస్తే జమ్మూ కాశ్మీర్ అనేది యూటీ ఏర్పడింది కాబట్టి సో మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఎస్సీఎస్ అయితే అవసరం లేదని చెప్పేసి మనం భావించవచ్చు. సో మేబీ టెన్ స్టేట్స్ తీసుకోవచ్చు, ఎనిమిది ఈశాన్య రాష్ట్రాలు అండ్ రెండు హిల్ స్టేట్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. రైట్, పదకొండా పద అంటే ఎస్ మనం పది ఫైనల్ చేసుకోవచ్చు అయ్యి కథనం ప్రకారం చూస్తే. వాళ్ళు చెప్పిన కారణం ఏంటి అంటే జమ్మూ కాశ్మీర్ అనేది రాష్ట్ర హోదా నుంచి యూటీ హోదాకు తగ్గించబడింది కాబట్టి కేంద్రపాలిత ప్రాంతానికి మనము ఎస్సీఎస్ ఇస్తలేము కాబట్టి సో రద్దు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎస్ మనం సాటిస్ఫై కావచ్చు ఆ కారణంతో. ఓకే, మరి ఏపీ క్వశ్చన్ మార్క్ ఏంటి అంటే మనకు ఏపీకి ఇవ్వచ్చా? సో ఏపీ డిమాండ్ ఏంటి అంటే మనకు రెండు వేల పద్నాలుగు నుంచి డిమాండ్ చేస్తుంది. మరి ఇవ్వచ్చా అంటే సో ఇన్ని రోజులు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేసి మనకి పద్నాలుగు నుంచి సింగిల్ కారణం చెప్తుంది. ఏంటి అంటే ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఏమన్నది అంటే సో ఇది అదనపు భారం తప్పితే ఎటువంటి ఉపయోగం లేదు మనకు, సో లెవెన్ స్టేట్స్కి పరిమితం చేయమని చెప్పేసి ఎస్సీఎస్ స్టేటస్ వచ్చేసి రద్దు చేసిందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో కాబట్టి మేబీ ఇవ్వకపోవచ్చు.
బట్ ఇస్తే ఎలా ఇవ్వచ్చు అంటే మనకి సో ఏపీకి ఇప్పటికీ సో డోర్స్ క్లోజ్ కాలేదు, ఇవ్వచ్చు. ఆ కారణాలు చూస్తే మనకి ఫస్ట్ ఈ కారణాలు ఎవరు చెప్పాలి, మనం బోర్డు మీద చెప్పడం కాదు. సో రెండు చెప్పొచ్చు. ఎవరు అంటే సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ సిఫార్సు చేయవచ్చు ఏపీకి ఇవ్వాలని చెప్పేసి, ఏపీకే కాదు బీహార్ కూడా ఇవ్వాలని చెప్పేసి సిఫార్సు చేయవచ్చు. అప్పుడు ఇన్ఫ్యాక్ట్ ఇవ్వచ్చు కూడా ఒకటి. లేదా నీతి ఆయోగ్ ఒక స్పెషల్ కమిటీ ఏర్పాటు చేసి ఏపీ విషయంలో అధ్యయనం చేసి ఏపీకి ఇవ్వచ్చు అని చెప్పేసి చెప్పొచ్చు. అంతకుముందు ఎన్డీసీ చెప్పింది కదా, ఇప్పుడు నీతి ఆయోగ్ చెప్పొచ్చు మనకి. ఇవి రెండు పాసిబుల్ పాసిబిలిటీ కనిపిస్తుంది ఇవ్వాలంటే. ఇంకా వేరే కారణాలు మనకి ఏమీ లేవు. సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ చైర్పర్సన్ మనకి ఇన్ఫ్యాక్ట్ కమిషన్ మొత్తం చెప్తే గిట్ట, లేదా నీతి ఆయోగ్ కమిటీ స్పెషల్గా కమిటీ నియామకం చేసి కమిటీ అధ్యయనం చేసి ఎస్ ఇవ్వచ్చు అని చెప్పేసి. మరి వీళ్ళు ఏ కారణాలతో వీళ్ళు సిఫార్సు చేయవచ్చు అంటే మనకి ముఖ్యంగా మూడు నాలుగు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి సో రెవెన్యూ లోటు అని చెప్పేస్తున్నది. సో మనకి గణాంకాలు పేపర్లో ఇచ్చాడు, ఒకసారి నేను మీకు షేర్ చేస్తాను, ఆ స్క్రీన్ షాట్ తీసి. గణాంకాలు అంత అవసరం లేదు కానీ సో మనకి ప్రజెంట్ అయితే ఏపీ లోపల రెవెన్యూ లోటు అయితే ఉంది అట. సెకండ్ చూస్తే మనకి ఇన్ఫ్యాక్ట్ పెరిగిన అప్పులు మూడు లక్షల కోట్లు ఏమి ఉన్నట్టున్నాయి ఇన్ఫ్యాక్ట్ పెరిగిన అప్పులు. తర్వాత మనకి కొత్త రాజధాని ఏర్పాటు కూడా అవసరం ప్రజెంట్. సో ఏపీకి రాజధాని ఉందా ఇప్పుడు? లేదు మనకు. సో కొత్త రాజధాని ఏర్పాటు కోసము డబ్బులు కావాలి కాబట్టి, సో ఇన్ని కష్టాల్లో ఉన్నాం కాబట్టి మీకు ఇన్ఫ్యాక్ట్ అవసరం అని చెప్పేసి ఒక కమిటీ సిఫార్సు చేస్తే ఇవ్వచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ మనకు ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ రద్దు చేసింది కదా, సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ సిఫార్సు చేయవచ్చు, ఇవ్వద్దు అని చెప్పేసి చట్టము లేదు, రాజ్యాంగంలో లేదు. కాబట్టి ఎస్ మనకి రెండు పాసిబిలిటీ కనిపిస్తున్నాయి ఈ మూడు కారణాలతో అని చెప్పేసి చెప్పవచ్చు. ఇంకా మనకి సో పారిశ్రామికంగా మనకి లోటు కలిగి ఉన్నాం మనము. సో పారిశ్రామిక ఏది లోటు కనిపిస్తుంది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఎకనామికల్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ బ్యాక్వర్డ్నెస్ అని చెప్పేసి పిలుస్తున్నాము. మౌలిక సదుపాయాలు ఏమి ఉంది ఏపీలో, వ్యవసాయము ఎక్కువ ఉంది కానీ పరిశ్రమ మనకు తేలేకపోయిండు. సో ఇన్ఫ్యాక్ట్ తేలేదని చెప్పేసి చెప్పొచ్చు. ఎకనామికల్లీ మనం చాలా పూర్ ఉన్నాం, ఇన్ఫ్యాక్ట్ రెవెన్యూ లోటు ఉన్నది, పెరిగిన అప్పులు అని చెప్పేసి ఇవి రెండు మనకు కారణాలు కనిపిస్తున్నాయి. Low population density, sizable tribal population, difficult and hilly hilly terrain ఇవన్నీ లేవు మనకు. బట్ ఇది అనేది మనకి మేజర్ ఇష్యూ అని చెప్పి చెప్పొచ్చు. ఎస్ వెరీ పాసిబిలిటీ కనిపిస్తుంది. నీతి ఆయోగ్ సిఫార్సు చేయవచ్చు లేదా సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ సిఫార్సు చేయవచ్చు. అంటే మనకి ఇప్పుడు ఏం ఏమని తెలుస్తుంది అంటే ఇవ్వచ్చు అని చెప్పేసి తెలుస్తుంది. రైట్. నెక్స్ట్ కొన్నిసార్లు మనకి రెండు పదాలు కనిపిస్తాయి. So special category status versus special status, ఇవి రెండు సేమ్ కాదండి. మనకు త్రీ సెవెంటీ ఆర్టికల్ ఇంతకుముందు ఉండే జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక హోదా అంటాం, ఇది ప్రత్యేక కేటగిరీ హోదా అని చెప్పేసి ఎస్సీ ఎస్సీని పిలుస్తున్నాం. రెండు సేమ్ కాదు, ఇది మన రాజ్యాంగంలో ఉంది. ఇంకా చూస్తే త్రీ సెవెంటీ వన్ ఏ నుంచి మనకి ఇన్ఫ్యాక్ట్ జే వరకు ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి రాజ్యాంగం అనేది ప్రత్యేక హోదా కల్పించింది.
ఏ నుంచి మనకి జే వరకు ఉంటుంది. సో ఇక్కడ చూస్తే రాజ్యాంగ భద్రత ఉంది స్పెషల్ స్టేటస్కి. ఇక్కడ చూస్తే మనకి ఎన్డీసీ అప్పుడు ఇవ్వడం జరిగింది, ఇప్పుడు ఇస్తే నీతి ఆయోగ్ ఇవ్వచ్చు, లేదా ఫైనాన్స్ కమిషన్ సిఫార్సు చేయవచ్చు. ఎటువంటి రాజ్యాంగ భద్రత లేదు, ఎటువంటి చట్టబద్ధత లేదు అని చెప్పేసి చూసుకోవాలి. కాకుంటే అప్పుడు మనకి D R Gadgil nineteen sixty nine formula ఇది. మనకి మారుతున్న పరిస్థితి బట్టి ఈ ఫార్ములా యొక్క సవరణ మనకి తప్పనిసరి అని చెప్పేసి చెప్పొచ్చు. ఇప్పుడున్న పరిస్థితి బట్టి సవరణ చేసుకొని కొత్తగా కొన్ని రాష్ట్రాలకు ఇస్తే మనకు ఇవ్వచ్చు. రైట్, ఇది రాజ్యాంగంలో ఉన్నది, ఇది రాజ్యాంగంలో లేదని చెప్పి చూసుకోవాలి. అంటే మనకి so there is no statutory status and constitutional status for S C S అని చెప్పేసి చూసుకోవాలి. ఇది మనకు so A P special category status యొక్క డిమాండ్ ఇవ్వచ్చా అంటే ఎస్ ఇవ్వచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఏపీ కనుక ఇస్తే గిట నెక్స్ట్ బీహార్ వస్తుంది. సో మా సపోర్ట్ మీకున్నదిగా, సో మాకు కావాలని చెప్పేసి ముఖ్యంగా మనకి త్రీ స్టేట్స్ అండి ఎప్పటి నుంచో డిమాండ్ కోరుతున్నాయి. ఒడిషా ఒకటి, బీహార్ ఒకటి అండ్ ఏపీ ఒకటి. ఇవి మూడు స్టేట్స్ కోరుతున్నాయి. సో మనం ఇవ్వచ్చా ఇవ్వాలని చెప్పేసి మనకి టైం చెప్తుంది. రైట్, సంకీర్ణ ధర్మం పాటిస్తామని చెప్పేసి మనకి మన పిఎం మోడీ గారు చెప్పడం జరిగింది ప్రసంగం లోపల మొన్న ప్రమాణ స్వీకారం అప్పుడు. సో దాన్ని పాటిస్తే కనుక సో ఇన్ఫ్యాక్ట్ మిత్రపక్షాలు అయిన బీహార్ అండ్ ఏపీలో ఉన్నారు కాబట్టి ఇస్తే గిట ఇవ్వచ్చు. సో ఇది మనకు గ్రూప్ వన్ మెయిన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఇప్పుడున్న మారుతున్న పరిస్థితుల్లో ఈ ప్రమాణాలని మనం సవరణ చేయవచ్చా, చేస్తే ఎలా చేయాలని చెప్పేసి, లేదా ఎస్సీఎస్ ఇస్తే ప్రయోజనం ఏంటి, నష్టాలు ఏంటని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్కి అట్లా మన ప్రశ్న వస్తే రావచ్చు, సిఫార్సులు కూడా వస్తే రావచ్చు. Right, thank you very much.